నమస్కారం అన్న, నా పేరు ఎం నవీన్ కుమార్, కోసిగి కిసాన్ మాల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు దిద్ది పరిసర ప్రాంతాల్లోని మన చిన్న రంగన్న చేను విజిట్ చేస్తున్నాను. ఈ ఫీల్డ్ ప్రమోషన్లో భాగంగా నేను ఈరోజు చిన్న రంగన్నని కలవడం జరిగింది. ఆయన ఒక ఎకరా ఉల్లి పంట వేశాడు. ఆ ఉల్లి పంట నేను గమనించిన తర్వాత కాడ దగ్గర కుళ్ళుని గమనించాను. వేరు వ్యవస్థ కూడా పెద్దగా లేకపోయింది. పంటలో పెరుగుదల కొద్దిగా చిన్నగానే అనిపిస్తూ ఉంది. దానికి సంబంధించి నేను రెండు ప్రొడక్ట్స్ని ఆయనకి ఇవ్వాలనుకుంటున్నాను. ఆయనతో నేను మాట్లాడడం జరిగింది. ఆయన ఈరోజు మన కిసాన్ మాల్కి వచ్చి ఆ రెండు ప్రోడక్ట్లని కొనడం జరిగింది. నేను ఇచ్చిన రెండు ప్రోడక్ట్లో ఒక ప్రోడక్ట్ టాటా కంపెనీ వారి జాఫు. ఇది వచ్చేసి మనకి కాండం కుళ్ళు దగ్గర కాయ కుళ్ళుకి పనిచేస్తుంది. కుళ్ళు ద్వారా మొక్కలు చనిపోకుండా నివారిస్తుంది. కుళ్ళు వ్యవస్థ పైన బాగా పనిచేస్తుంది. తెగుల నివారణలో చాలా బాగా పనిచేస్తుంది టాటా వారి జాఫు. నేను ఇచ్చిన రెండో ప్రోడక్ట్ కిసాన్ మాల్ వారి Kisan Champ granules. Kisan Champ granules వచ్చేసి వేరు వ్యవస్థ నిలిచిపోయినా, దానికి సంబంధించి ఏమన్నా ఇబ్బందులున్నా, కాడ శాతం పెరగకపోయినా చాలా ఆధునిక టెక్నాలజీతో, జపాన్ వారి టెక్నాలజీతో దీన్ని రూపొందించారు. మంచి ప్రోడక్ట్, గ్రోతింగ్ బాగుంటుంది, ఉల్లిలో కాడ శాతాన్ని పెంచుతుంది. ఇప్పుడు ఈ రెండు ప్రో ప్రోడక్ట్లు నేను ఈయనకి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఒక ఏడు రోజుల తర్వాత నేను విజిట్ చేస్తాను. విజిట్ చేసిన తర్వాత మీకు తదుపరి వీడియో మీకు చూపిస్తాను. నమస్కారం అన్న, గత వారం నేను చిన్న రంగన్న చేనుని విజిట్ చేయడం మీరు చూసే ఉన్నారు. ఆ రోజు నేను పరిశీలించింది ఏమంటే ఉల్లి పంటలో వేరు వేరు వ్యవస్థ దగ్గర కుళ్ళు, వేర్లు ఎదగకపోవడం, చెట్టు చనిపోవడం జరిగింది. నేను దానికి సంబంధించిన ప్రోడక్ట్లు ఇవ్వడం జరిగింది. ఒకటి టాటా కంపెనీ వారి జాఫు, మన కిసాన్ మాల్ కంపెనీ వారి కిసాన్ champ గ్రాన్యువల్స్. ఇవి రెండు చల్లిన తర్వాత అవి రిజల్ట్ చూద్దామనేసి ఈరోజు వచ్చాను. ఈరోజు కరెక్ట్గా పదహైదు రోజులు అయింది. పంటను మీరు కూడా చూస్తున్నారు. ఇప్పుడు వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది. కుళ్ళు శాతం అనేది ఎక్కడ కూడా లేదు. కాండం శాతం కూడా చాలా వరకు చాలా అభివృద్ధి అయింది. పంట కూడా ఎటు సైడ్ చూసినా కూడా అసలు కుళ్ళు అనేది లేదు ఇక్కడ.
సార్ పదహైదు రోజుల కిందట సార్ వాళ్ళు ఫీల్డ్లోకి వచ్చి ఈ మందులు చల్లండి అని చెప్పినారు. పదహైదు రోజుల కిందట చెప్పిన తర్వాత నేను వచ్చి చల్లినాను సార్. ఇది నలభై ఐదు రోజుల పంట, ఇంకా నలభై ఐదు రోజులకైతే గడ్డ ఇంకా సైజు ఈ సైజు వస్తుంది. బాగుంది సార్. ఇది కిసాన్ మాల్లోనే వాడుతున్నాను నేను మందులు. అంటే ఏరు వ్యవస్థ బాగుంది, కుళ్ళు అంటే కుళ్ళు లేకుండా దిండు బాగుంది, కొమ్ము కూడా అంత బాగానే పెరిగింది సార్. ఈకలు ఈకలు బాగా అంటే బాగా వచ్చినాయి. నానైతే సంతోషంగా ఉన్నాను సార్.